హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు చేప జన ఫ్రై ఎలా చేయాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను. మరి ఈ చేప జనలోనూ చాలా మట్టుకి సీ ఫుడ్, ఈ ఫుడ్ కూడా ఉంటుంది కదండి. మరి ఇది స్నాక్స్ రూపంలో తిన్నా చాలా బాగుంటుందండి. పిల్లలకి కానీ పెద్దవారికి కానీ ఎవరికైనా సరే ఇట్టే తినేయచ్చు. మరి ఇది ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్ అండి, మీకైతే చూపించాలనుకుంటున్నాను. చూపించే ముందు ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. నేను ముందుగానే నాన్ స్టిక్ మూకుట్లో 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసుకున్నాను. అది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని అందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్నానండి. అల్లం కూడా పచ్చి వాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి, చిన్న మంట మీదేనండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ అండి చేప జాన అయితే వేసుకున్నాను. అది మూత పెట్టేసి
ఒక్క నిమిషం పాటు చిన్న మంట మీద మనం ఇది వేపుకుందామండి. ఇలా వేపుకున్నాక కొంచెం గరిటతోటి మనం ఈ జనని అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ముక్క ముక్కల కింద చేసుకుంటూ ఉండాలండి చేప జన. అది విడివిడిగా విడిపోయేదాకా గరిటతో అలా తిప్పుకుంటూ ఉండాలి. చిన్న మంట మీదండి, మాడిపోకుండా మనం చేప జన ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. అలా వేసుకుని మరొక్క నిమిషం పాటు మొత్తం అంతా కూడా కలిపేసుకున్నానండి. ఇలా కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక్కసారి అయితే మూత పెట్టి తీసేసానండి. మరొకసారి అయితే నేను కలుపుకుంటున్నాను. మొత్తం అంతా ఈ జనంతా కూడా ఉండలేకోకుండా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్నాక మొత్తం అంతా కూడా కొంచెం నేను ఇంట్లోనే జీలకర్ర నేను రుబ్బుకున్నానండి. రుబ్బుకుని ఒక్క స్పూన్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ అయితే రెడీమేడేనండి, అదొక ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ ఇదంతా కూడా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా కూడా చేప జనకు పట్టేలాగా మొత్తం అంతా మనం ఒకసారి ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు చాలా చిన్న మంట మీద, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కలుపుకుంటూ ఉండాలి చిన్న మంట మీద. ఇలా కలుపుకుని ఒకసారి మూత పెట్టి తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చివరిలో మనకి కారం ఎంత కావాలో చూసుకోండి. నాకైతే కారం ఎక్కువగానే కావాలి. నేను గరిటన్నర అయితే కారం వేసుకున్నానండి. స్పూనున్నర కారం వేసుకుని ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద మళ్ళీ కలుపుకుంటూ ఉన్నాను. అంతేనండి, చాలా సింపుల్ జన ఫ్రై. అంతేకాదు చాలా మంచిది కూడానండి. చాలామంది చేసుకుంటాను కూడా ఇది ఎంతో టైం పడుతుంది అనుకుంటారు, లేదు, చిన్న మంట మీదే మనం ఎంతో రుచికరమైన జన ఫ్రై అయితే చేసుకోవడం చాలా తక్కువ సేపులో చేసుకోవచ్చు. ఇందులో చివరిగా కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద తరుముకుని వేసేసుకున్నానండి. అది కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక బౌల్లో కానీ సర్వ్ చేసుకుని స్పూన్తో చక్కగా కూర్చుని తింటే రిలీఫ్గా ఉంటుందండి. అంతేకాదు మనకి ఇష్టమైన సీ ఫుడ్ కదా, అన్నంలో కానీ ఇలాగా మామూలుగా అయినా కూడా తినేయచ్చండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చేపజాన ఫ్రై అయితే రెడీ అయిపోయింది.